సాలూర మండలంలో ఏదైతే ప్రధాన రహదారిపై ఇది మనము చూస్తున్న ట్రాన్స్ఫర్ అనేది చాలా కిందకు ఉంది. దీనికి ప్రజలు కానివ్వండి, ఏదైనా గేదెలు, మేకలు, మరి అదే విధంగా మనుషులు ముట్టినా కూడా చాలా ప్రమాదకరంగా ఉన్నట్టు మనకు ఇప్పుడు కనిపిస్తుంది. ఇది సాలూర హైవే, ఇది మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దు వెళ్ళవలసిన హైవే ఉంది. ఇక్కడ మనం చూస్తున్నామండి, చాలా కింద ఉంది. ఇట్లా చేత్తోని ముడితే మనకు అందటట్లు ఉంది. మనకు ఇది ఎంతమందికి చాలా ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. దీని వలన ఇది రోడ్డుకు ఇక్కడ మన సాలూర చెక్ పోస్ట్ వద్ద కూడా కిందనే ఉంది. మరి ఇక్కడ మన సాలూర అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద కూడా కిందనే ఉన్నది. మరి సాలూర వద్ద కూడా చాలా కింద ఉంది. మనం ఇప్పుడు చూస్తున్నాం విజువల్స్ లో ఇక్కడ చూడొచ్చు. ఇది పూర్తి స్థాయిలో దీనికి మరమ్మతులు చేయాలని ప్రజలు మనకుతో ఉన్నారు, రైతులు ఉన్నారు. వాళ్ళకి అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, దీని వలన మీకు ఎలాంటి ప్రాబ్లం ఉందా?
అవును, ప్రాబ్లం ఉంది. ఇక్కడ మెయిన్ రోడ్ ఏదైతే ఉందో, కొత్తగా మరమ్మతులు చేపట్టిన ఏదైతే మెయిన్ రోడ్ ఉందో, ఈ బోధన్ నుండి మహారాష్ట్ర దాకా చేపట్టిన రోడ్డు ఏదైతే ఉందో, ఆ రోడ్డు వల్ల ఇక్కడ ఉన్న ఏ ట్రాన్స్ఫర్లు కావచ్చు, వైర్లు కావచ్చు, కిందికి ఉన్నాయి. ఏదైతే గవర్నమెంటే కావచ్చు, గవర్నమెంట్లో ఉన్న అధికారులు, కరెంట్ డిపార్ట్మెంట్ అధికారులు కావచ్చు, వాళ్ళు తొందర తొందరగా ఏదైనా పనులు చేయాల్సిన ఉన్న పనులు ఆపివేయడం జరిగింది. కొన్ని ఆపివేయడం జరిగిన పనులు ఇలాంటి చిన్న చిన్న గేదెలకు కావచ్చు, బస్సులకు, లారీలకు, మనుషులకు తలిగే అవకాశాలు కూడా, చేతులకు తలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటివి ఇవి తొందరగా కరెంట్ డిపార్ట్మెంట్ ఏఈలకు కానీ ఏడీలకు కానీ వాళ్ళ కరెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళకు తెలియజేయడం జరుగుతున్నది. ఇది తొందరగా చేపడితే ప్రజలకు కానీ, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ రోడ్డు వెళ్ళే వాహనాలకు కానీ అపాయం లేకుండా జరుగుతుందని చెప్పేసి కొద్దిగా ఏదైనా అధికారులకు కోరుకుంటున్నాం.
అంటే ఇంతకు ముందు కూడా ఇలానే ఉండారా? మరి దీనికి ఏమైనా మరమ్మతులు చేశారా?
ఇంతకుముందు రోడ్డు హైట్ లేకుండే కాబట్టి దానికి ఏం ఎటువంటి ప్రభావం లేకుండే కాబట్టి ఇప్పుడు హైట్ లేపిండ్రు కాబట్టి ప్రభావం పడుతుంది దీని మీద. చెట్లు పక్కన చెట్లు ఉన్నాయి, చెట్ల కొమ్మలు తలగడము, ట్రాన్స్ఫర్లకు జంపర్లు పోవడం కానీ అట్లాంటి షాకింగ్లు వస్తున్నాయి కాబట్టి చేపట్టడం చేయాలని చెప్పేసి ఏఈకి ఏడీలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఇంతకు ముందు మీరు విద్యుత్ శాఖ వాళ్ళకి ఎవరికైనా చెప్పారా?
చెప్పినాం కదా, ఇంతకుముందు చెప్పినాము, చేసిండ్రు, వచ్చిండ్రు, ఈ ట్రాన్స్ఫర్ స్తంభాలు తీసేసిండ్రు, స్తంభం వేసిండ్రు. కానీ హైట్ లేపాలి, దిమ్మ కట్టేసి హైట్ లేపాలని మేము కోరుతున్నాం అంతే. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు మేము డిపార్ట్మెంట్ తరపు నుంచి ఉంటుంది కాబట్టి డిపార్ట్మెంట్ వరకు కోరుతున్నాం. ఏదైతే ఉంటుందో వాళ్ళు డిపార్ట్మెంట్ నుంచి అధికారులకు విన్నవించుకొని డిపార్ట్మెంట్ సహకరించి మాకు ఏదైనా రైతులకు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.
రైట్ అండి, మనం విజువల్స్ లో చూస్తున్నాం. వాళ్ళకి ఎలాంటి కూడా వాళ్ళు రైతులు వాళ్ళు దీనికి మరమ్మతులు చేయాలని చెప్తున్నారు.